హాయ్ అండి, నమస్తే. Welcome to maa inti ruchulu by Rajiram. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గోంగూర చికెన్ బిర్యానీ అండి. ఆ పేరు వింటే ఎవరికైనా నోట్లో నీళ్ళు ఊరుతాయండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ గోంగూర చికెన్ బిర్యాని చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది కూడా మామూలు రైస్తోనే చాలా టేస్టీగా ఉంటుందండి. అందరి దగ్గర కూడా ఆ టైంకి బాస్మతి రైస్ ఉండకపోవచ్చు కదా, నార్మల్ రైస్ అయితే అందరి ఇంట్లో ఉంటుంది కదా. ఇలా టేస్టీగా గోంగూర చికెన్ బిర్యాని చేశారంటే ఆ రైస్తో టేస్ట్ చాలా బాగుంటుందండి. బాస్మతి రైస్తో చేసినట్టుగానే ఉంటుంది సేమ్. ఇంకెందుకండి లేట్, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు ఒక హాఫ్ గ్లాసు రైస్ని అయితే తీసుకున్నానండి. మీరు ఎంత క్వాంటిటీలో చేయాలనుకుంటున్నారో అంత క్వాంటిటీలో తీసుకోండి రైస్. బియ్యంలో నీళ్ళు పోసుకొని బియ్యాన్ని బాగా కడుక్కున్న తర్వాత మళ్ళీ తిరిగి నీళ్ళు పోసుకొని వన్ అవర్ పాటు ఈ రైస్ని నానబెట్టుకోండి. అయితే గ్లాసున్నర రైస్కి అర కేజీ చికెన్ తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకుని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు కప్పు వరకు పెరుగును కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ గరం మసాలా పొడి కూడా వేసుకోండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. మసాలాలన్నీ ముక్కలకు బాగా పట్టించుకున్న తర్వాత ప్లేట్ మూత పెట్టుకొని వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. గ్లాసున్నర రైస్కి అర కేజీ చికెన్కి రెండు కట్టల వరకు గోంగూర అయితే సరిపోతుందండి. గోంగూర నీట్గా వాష్ చేసుకొని నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి వేసుకొని ఇలా ఉడికించి తీసుకోండి. ఇప్పుడు గోంగూర పేస్ట్ని కూడా పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోండి. ఇక నెయ్యితోనైనా చేసుకోవచ్చండి, పూర్తిగా ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ వేడెక్కాక టేబుల్ స్పూన్ వరకు సాజీరా, రెండు బిర్యానీ ఆకులు, వీడియోలో చూపిస్తున్న మసాలాలు కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మసాలాలు కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలని ఇలా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయలు కాస్త రంగు మారిన తర్వాత ఇందులో మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు ఉన్న రెండు టమాటీలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటీలు అనేది మీకు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి టూ మినిట్స్ పాటు టమాటీలు మగ్గించుకుందాం. చూసారు కదండి, టూ మినిట్స్ అయిన తర్వాత ప్లేట్ మూత తీసి చూద్దాం. టమాటీలు అనేవి ఇలా కాస్త సాఫ్ట్గా అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకో. ఇప్పుడు ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని వేసుకోండి.
చికెన్కి మసాలా పొడులు అన్నీ పట్టించేసాం కదా, ఇప్పుడు ఇందులో మసాలా పొడులు ఏమీ యాడ్ చేయవలసిన అవసరం లేదండి. మనం కరెక్ట్గానే చికెన్కి మసాలాలు అన్నీ బాగా పట్టించేసాం కదా. ఒకసారి బాగా కలుపుకోవాలి. చికెన్ని ఒకసారి ఇలా బాగా కలుపుకొని టూ మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకోండి. చూసుకోండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. మాడిపోతే బిర్యానీ టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. గోంగూర చికెన్లో బాగా కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. త్రీ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారు కదండి, గోంగూర అనేది చికెన్ ముక్కలకి ఇలా ఉడికించుకుంటే బాగా ఫ్లేవర్ అనేది పడుతుందండి చికెన్ ముక్కలకి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా వన్ అవర్ పాటు రైస్ని నానబెట్టుకున్నాం కదండి, ఆ రైస్ని ఇప్పుడు ఇందులోకి వేసేద్దాం. ఇప్పుడు రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను గ్లాసున్నర నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. అదే మీరు బాస్మతి రైస్ తీసుకుంటే టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడ సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం సాల్ట్ చికెన్లో యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. పుదీనా కూడా వేసుకోండి. పుదీనా లేదా నేను వేయలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో రుచి చూసుకొని మూత పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్యలో ఒకసారి మూత తీసి ఇలా కలుపుకొని మళ్ళీ మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని సెవెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. సెవెన్ మినిట్స్ తర్వాత ప్లేట్ మూత తీసి చూద్దామండి. చూసారు కదండి, బిర్యానీ అనేది ఎంత చక్కగా కుక్ అయిందో, పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. గోంగూర చికెన్ బిర్యానీ చేస్తుంటే ఇల్లంతా ఎంత మంచి వాసన వస్తుందండి. ఎప్పటికి అవుతుందా, ఎప్పుడు తింటామా అని మా పిల్లలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. చూసారు కదండి, ఈ గోంగూర చికెన్ బిర్యానీ అనేది మామూలు రైస్తో ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. బిర్యానీ కూడా చాలా చక్కగా పొడిపొడిలాడుతూ చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ బిర్యానీని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత సైడ్ డిష్గా ఇలా పరీ రైతాతో తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. జన్మలో మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది. సో మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. మీరే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసుకొని లైక్ చేయడం మట్టుకు మర్చిపోకండి. మరెన్నో సింపుల్ టేస్ట్ వంటకాలతో మీ ముందుకు వస్తానండి. Thanks for watching. Bye friends.